హాయ్ గాయ్స్, మరి మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. ఈరోజు వీడియోలో అయితే చేపల పులుసు చేసాము. ఫుల్ వీడియో అయితే చూడండి. చేపలు ఎలా చేయాలి, వాటిని ఎలా కడగాలి, ఎలా పులుసు పెట్టాలి అన్నీ చెప్పాము. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మీరు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్ అయితే చేయండి. మేము అలాంటి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాము. చేపలు అయితే ఎలా చేయాలి, ఎలా వాటిని కడగాలి అన్నీ స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు వీడియోలో పెట్టాము. వీడియో అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే చూడండి ఫిష్ ఎలాగున్నాయో. ఈ చేపలు అయితే బీ మాకు బీచ్ దగ్గర ఉండడం వల్ల మాకు ఫ్రెష్గానే దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ చేపలు ఉన్నాయి చూడండి అక్కడ, అన్నీ ఒకటే కాదు. చూడండి చేపలు అయితే మా అక్క చేసింది. కొంతమంది చాలా మందికి అయితే చేపలు చేయడం రాదు, వాటిని ఎలా శుభ్రం చేయాలి అవిని. కానీ మాకైతే బీచ్ దగ్గర ఉండడం వల్ల మాకు ఫస్ట్ నుంచి చేపలు అంటే అలవాటు. సో మేమే చేసుకొని వాటిని నీట్గా కడుక్కుంటాము. చూడండి చేపలను అయితే నీట్గా కోసుకొని కడుక్కున్నాము. ఇప్పుడైతే వీటిని పులుసు చేసుకుంటున్నాము. మా సైడ్ వేరేగా చేసుకుంటారు చూడండి, చూపిస్తాము. అన్నీ ముందే చేపలు అయితే మిక్స్ చేసేస్తాము. కానీ చాలా దగ్గర తాలింపు పెట్టి తర్వాత అది మరిగించిన తర్వాత వాటర్లో వేస్తారు కదా చేపల్ని. కానీ మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటాము. చూడండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ ముందే వేసాము, టమాటా, అందులో చింతపండు వాటర్ వేసేయడమే. మేము ఇలాగే ఎప్పుడూ చేసుకుంటాము మా సైడ్ అందరూ. చూడండి ఎలా మరుగుతుందో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇవైతే ఫ్రై చేయడానికి పక్కన పెట్టిన ఫిష్ ఫోర్ అయితే తీసాము ఫ్రైకి. పులుసు అయితే చూడండి చాలా మరుగుతుంది. నెక్స్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి ఫ్రైకి. ఫ్రైకి అయితే ఆయిల్ వేసాను చూడండి. తర్వాత అయితే అది బాగా వేడెక్కిన తర్వాత వేయాలి ఫిష్, లేకపోతే అంటుకుంటుంది. చూడండి ఎంత బాగా వేడెక్కిందో ఆయిల్. నేనైతే ఫిష్ వేసాను. వాటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవడమే. పులుసు అయితే దగ్గరికి అయితే మరిగిపోయింది. మళ్ళీ మూత పెట్టి వదిలేద్దాము. ఫిష్ అయితే ఒక సైడ్ వేగింది, అందుకే తిప్పుతున్నాను చూడండి.
చూడండి ఎలా ఫ్రై ఎలా వేగుతున్నాయో చేపలు అయితే.
తిప్పినప్పుడు జాగ్రత్తగా తిప్పాలి, లేదంటే ఆయిల్ తుల్లిపోద్ది పైకి.
పులుసులోకి కర్రీలోకి అయితే బాగోవు, అందుకే ఎప్పుడు మేము వీటిని ఫ్రై చేసుకుంటాము.
ఫిష్ బాగా ఫ్రై అయింది చూడండి, అటు ఇటు కూడా.
పులుసు అయితే చూడండి ఎంత బాగా మరిగిందో దగ్గరికి. నేనైతే ఇప్పుడు వాటిని సర్వ్ చేస్తున్నాను. చిన్న చేపలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. <clears throat> వేడివేడిగా ఉంది పులుసు అయితే. చూడండి నేను వడ్డించుకుంటున్నాను. మంచి స్మెల్ కూడా వస్తుంది. నేనైతే వేసుకున్నాను పులుసు.
ఇవైతే మా బీచ్లోనే ఎప్పుడూ దొరికే చేపలే. చూడండి, కలుపుతున్నాను. కలుపుతుంటేనే నాకు నోట్లో అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎందుకంటే దీని స్మెల్ అలా ఉంది. చేప పీస్ అయితే తీసాను. ఆ రైస్లో పెట్టుకొని పులుసులో మిరపకాయ ఎప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా ఎలా కలుపుతున్నానో. ఆ ముద్ద పెట్టుకొని తింటే.